गम गंग नम ओम ऐं सरस्वत नम ओं श्रीगुरभ्यो नम ओम नमस्ते अस्त विश्वेश्वराय महादेवाय त्रयंबकाय त्रिपुरांतकाय तिकाय कालाग्निरुद्राय नीलकंठाय मृत्युंजयाय सदा सदाशिवाय श्रीमन्महादेवाय नमः ओम नमो भगवते रुद्राया ओम सर्वमंगल मांगल्ये शिवे सर्वार्थ साधिके शरण्ये त्रयंबिके गौरी नारायणी नमोस्तुते श्री महापार्वती नमः हरि ओम मनमु प्रस्तुतमु భూమండలంలో సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తున్నటువంటి గ్రహాలలో మన యొక్క భూమండలం దాని చుట్టూ తిరుగుతున్నటువంటి చంద్రుడు ఈ యొక్క గ్రహాల యొక్క వీక్షణలు పరివర్తనలు ఆ యొక్క గమనాల వలన మన భూమిపైన నివసిస్తున్నటువంటి మానవులకు కానీ జీవకోటికి కానీ ఆ గ్రహాల యొక్క కాంతిపుంజములు ఎన్నో వైవిధ్యమైనటువంటి పరిస్థితులను ప్రతిబంధకాలను ప్రకృతి వైపరీత్యాలను కలుగజేస్తూ ఉంటాయి మరి ఇప్పుడు సూర్యుడు కుంభరాశిలో పద్నాలుగో తారీఖు వరకు కూడా తన యొక్క ప్రయాణాన్ని చలుపుతూ ఈ యొక్క మార్చి పదిహేనో తేదీ నుండి కూడా ఏప్రిల్ పద్నాలుగో తేదీ వరకు కూడా సూర్య భగవానుడు మీనరాశిలోకి సంచారం చేస్తాడు అంటే మన యొక్క ద్వాదశ రాశుల్లోనూ మేషరాశి నుండి కూడా పన్నెండో రాశి అయినటువంటి ఈ యొక్క మీనరాశిలో మహానుభావుడు తన యొక్క మిత్రుడైనటువంటి బృహస్పతి యొక్క సొంత రాశిలో ప్రయాణం చేస్తూ ఉంటాడు ఇది చాలా ఆ సూర్య భగవానుడు అక్కడ ఉండటం అనేటటువంటిది కొంత మోక్షదాయకమైనటువంటి విషయాలలో ఆ శ్రీ మహావిష్ణుమూర్తిని ఎవరైతే ఆరాధిస్తారో ఈ నెల నెల రోజులు కూడా వారికి సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం సంపూర్తిగా కలుగుతుంది అట్లాగే మనకి కొన్ని గ్రహాలు గురుడు కానివ్వండి మొన్నటి వరకు వక్రగతిలో ఉన్నారు శుభగ్రహం అట్లాగే కుజుడు మొన్నటి వరకు వక్రగతిలో సంచరిస్తూ మిథున రాశిలో ఉన్నారు అట్లాగే శుక్రుడు ఈ మార్చి రెండవ తేదీ నుండి కూడా వక్రగతిని మీనరాశిలో సంచారాన్ని సలుపుతూ ప్రారంభం చేశాడు మరి బుధుడు మనకి పదిహేనవ తేదీ నుండి ఏడవ తేదీ వరకు కూడా మీనరాశిలో తన యొక్క వక్రగతిలో సంచారాన్ని జరుపుతున్నారు రాహుకేతువులు ఆ ఎప్పుడూ కూడా వక్రగతిలోనే సంచారం చేస్తూ ఉంటారు మరి రవికి చంద్రుడికి ఎక్కడా కూడా వక్రగతి ఉండదు ఆ తదుపరి శని మహానుభావుడు ఎన్నో నెలల క్రితమే ఆయన తన యొక్క వక్రగతిని వీడి రుజుమార్గంలో తన యొక్క కుంభరాశిలో స్వక్షేత్రంలో తన యొక్క చారణ చలుపుతూ మరి మార్చి ఇరవై తొమ్మిదో తేదీ అర్ధరాత్రిన మీనరాశిలోకి ఆ శని భగవానుడు చక్కగా ప్రవేశాన్ని జరుపుతున్నాడు పూర్వాభద్రా నక్షత్రంలో కాబట్టి ఈ యొక్క మార్చి ముప్పయో తేదీ మన యొక్క మీనరాశిలో ద్వాదశ రాశుల్లో పన్నెండో రాశి అయినటువంటి జలరాశి అయినటువంటి ఆ మీనరాశిలో రవిగ్రహ సంచారము అట్లాగే చంద్రుడి యొక్క సంచారము రేవతి నక్షత్రంలోను ఆ తదుపరి ఆ బుధుడు వక్రగతిలోను శుక్రుడు వక్రగతిలో మీనరాశిలో సంచరిస్తూ శని భగవానుడు మరియు రాహు ఈ రెండు పాపగ్రహాలు కూడా ఆ జలరాశిలో ఈ నాలుగు గ్రహాలతో మొత్తము ఆరు గ్రహాలు కూడా షష్ట గ్రహాలు ఈ యొక్క మీనరాశిలో తమ యొక్క సంచారాన్ని జరుపుతూ ఉన్నాయి సరే ఈ యొక్క గ్రహ కూటమి గురించి మనము కొన్ని వీడియోల ద్వారా చెప్పుకున్నాం కాబట్టి ఆ యొక్క వీడియోలని చూస్తే గనక మనకి అర్థమవుతూ ఉంటుంది వాటి యొక్క ఆ యొక్క ఆరు గ్రహాల యొక్క మిశ్రమం వలన దేశానికి ఏమీ కలుగుతుంది అట్లాగే ఏ ఏ రాశులు వారికి ప్రభావం ఎంతవరకు జరుగుతుంది అనేది మనం తెలియజేసుకున్నాం అయితే వక్రించిన ఈ యొక్క బుధ శుక్రులు శుభగ్రహాలు మామూలుగా మన యొక్క జ్యోతిష్య శాస్త్రంలో మనకి కొన్ని శుభగ్రహాలు పాపగ్రహాలు ఉన్నాయి వాటిల్లో బుధుడు గురుడు శుక్రుడు అట్లాగే పూర్ణ చంద్రుడు కూడా చక్కటి శుభగ్రహాలుగా వర్ణించి ఉన్నారు అయితే బుధుడు పాపగ్రహాలతో కలిస్తే పాపగ్రహ ఫలితాలను ఇస్తాడు ఆయన న్యూట్రల్ పొజిషన్ అంటే న్యూట్రల్ గా ఉంటాడు అటు పాపత్వాన్ని పుణ్యత్వాన్ని శుభత్వాన్ని ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహాల యొక్క స్థితిగతులతో పాటుగా ఈయన ప్రయాణం చేస్తూ తన యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాడు కాబట్టి మన యొక్క బుద్ధి కుశలత కూడా ఆ బుధగ్రహం యొక్క కిరణాల ద్వారా ప్రభావితం అవుతూ ఉంటుంది మరి పదిహేనో తేదీ నుండి మార్చి పదిహేను నుండి ఆయన మీనరాశిలో ఆ వక్రగతిలో ప్రయాణం చేస్తూ ఏడో తారీఖు ఏప్రిల్ ఏడో తేదీ వరకు కూడా తన యొక్క వక్రగతిని చలుపుతూ ఉంటాడు ఆ మధ్య కాలంలో మరి కొంతమంది వ్యాపారస్తులకి చదువుకుండే విద్యార్థులకి అట్లాగే కుటుంబీకుల్లో ఎవరైతే సహాయ సహకారాలు అందజేస్తారో వారికి మధ్య కొన్ని ఇబ్బందికరమైనటువంటి వైపరీత్యకరమైనటువంటి సంఘటనలు కొన్ని జరుగుతాయి అట్లాగే కొన్ని ఇబ్బందులు కూడా కలిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి మన యొక్క బుద్ధిని మనం ప్రకాశవంతంగా చేసుకోవటానికి ఆ యొక్క మార్చి పదిహేనవ తేదీ నుండి ఏప్రిల్ ఏడవ తేదీ వరకు కూడా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ రోజుకి ఒకసారి చేసినట్లయితే మా ఏ ఏ నక్షత్రం వారికైనా సరే ఏ రాశి వారికైనా సరే కాస్త బుద్ధి వికాసం కలిగి బుద్ధి మాంద్యము అట్లాగే బుద్ధి వలన కలిగేటటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి అవాక్కులు చివాక్కులు అట్లాగే పోటీ తత్వాలు తగ్గి ప్రశాంత చిత్తతతో ఆ బుధగ్రహం మనల్ని కాపాడుతుంది అట్లాగే వక్రీగతం శుక్రుడు మరి శుక్రుడు ఆ భార్యాభర్తల అన్యోన్యత కానివ్వండి ధనప్రాప్తి అంటే ధనం గురించి కానివ్వండి వివాహం కాని వాళ్ళకి అట్లాగే ఎన్నో రకాలైనటువంటి సౌఖ్యకరమైనటువంటి దాంపత్య సౌఖ్య జీవితానికి కూడా శుక్రుడు చాలా చాలా మంచి శుభ ఫలితాన్ని కలుగజేస్తాడు మరి ఆ శుక్రగ్రహం కూడా వక్రిస్తోంది ఆయన వక్రించినప్పుడు కొంచెం ఈ శుభాలలో అంటే వక్రించినటువంటి శుభగ్రహం అదిగాక ఉచ్చస్థితిలో ఉండి ఆయన ఇప్పటి వరకు శుభ శుభాలను ఇస్తున్నప్పటికీ కూడా ఆయన కూడా వక్రించి ఆ మీనరాశిలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తాడు కాబట్టి ఈ యొక్క వక్రించిన గ్రహాలకి బుధ శుక్రుడికి సంబంధితమైనటువంటి లక్ష్మీనారాయణ స్వరూపమైనటువంటి ఆ విష్ణు సహస్రనామం లక్ష్మీ అష్టోత్రం ఈ రెండింటిని కూడా ఈ నెల రోజులు ఏప్రిల్ పదో తేదీ వరకు కూడా ఎవరైనా సరే ఏ నక్షత్రం వారైనా ఏ రాశి వారైనా సరే వెంకటేశ్వర స్వామి దర్శనం కానివ్వండి లేకపోతే విష్ణుమూర్తి అర్చన రామార్చన లేకపోతే వారికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు ఎవరైతే చదువుకుంటారో వారికి బుద్ధి వికాసత్వం కలుగుతుంది అఖండమైనటువంటి ధన లక్ష్మి సంప్రాప్తి కలుగుతుంది కుటుంబంలో సౌఖ్యకరమైనటువంటి పరిస్థితులు చక్కగా కలుగు చేస్తారు ఆ బుధ శుక్రుడు ఎందుకంటే రవితో కలిసి ఉన్నప్పుడు కొంచెం అస్తంగత్వ దోషం అంటే వీరు ఆల్రెడీ బలాన్ని కోల్పోయారు వక్రగతిలో ఉండి రవితో కలిసి ఇంకొంచెం తమ యొక్క బలాలను కోల్పోయి ఆ కమ్యూనికేషన్ వైజ్ కూడా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ రవికి ఆ బుధుడికి ఇరువురికి కూడా ఆ ఆరాధ్య దేవుడు ఆ గ్రహాలకి కాబట్టి అట్లాగే శుక్రుడికి లక్ష్మీమాత అనుగ్రహం కలుగుతుంది కాబట్టి ఈ లక్ష్మీనారాయణ సేవ చేసుకోవటం ఆ దేవాలయాలు దర్శనం చేసుకోవటం వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తి రామాలయంలో సేవలు చేయటం లేకపోతే దద్దోజన నైవేద్యాలు పెట్టడం లేకపోతే గోధుమ రూపతో ప్రసాదాలు చేసి పది మందికి పంచటం ఇలాంటివి ఏ రాశి వారు ఏ నక్షత్రం వారు చేసినా ఈ నెల రోజులు వారికి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను బట్టి వారు తప్పించుకునే మార్గము ఇది ఒక్కటే అని మాత్రం చెప్పుకోవచ్చు ఎందుకంటే మార్చి ముప్పై నుండి కూడా మరి మళ్ళీ ఏప్రిల్ పద్నాలుగు వరకు కూడా ఈ సప్తగ్రహ కూటమి చాలా చాలా అంటే రవి శని రాహువులతో బుధశుక్రులు ఈ ఐదు గ్రహ కూటములు కూడా కొంత రాసులు వారికి కొన్ని రాసులు వారికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను కలుగు చేస్తాయి కాబట్టి శని రాహువుల యొక్క మిశ్రమం అంత మంచిది కాబట్టి కాదు కాబట్టి దేశ గో దేశ ప్రకారం కూడా దేశాలలో కూడా ఎన్నో వైవిధ్యకరమైనటువంటి విపరీతమైనటువంటి సంఘటనలు కలిగే అవకాశాలు ఉంటాయి ఎన్నో జల ప్రమాదాలు కలిగేటటువంటి పరిస్థితులు అట్లాగే ముడి చమురు ఈ యొక్క పెట్రోలియం శాఖకి సంబంధించినటువంటి విషయాలు కానివ్వండి గనులు బొగ్గురాళ్ళు అట్లాగే సిమెంటు వ్యాపారాలకు సంబంధించిన వాళ్ళు వస్త్ర వ్యాపారాలకు సంబంధించిన వాళ్ళు అట్లాగే కలప నార అట్లాగే ఒత్తులు పత్తి ఇటువంటి పంట పొలాలకి సంబంధించినటువంటి ఆ వ్యవసాయదారులు కానివ్వండి కొంతవరకు తగు జాగ్రత్తలు తీసుకుంటూ సరైనటువంటి మందులు మోసపోకుండా ఆ కెమికల్స్ కి సంబంధించిన ఔషధాలు వేస్తూ తమ యొక్క భూముల్ని కాపాడుకుంటూ ఉండటం చాలా విశేషప్రదం కాబట్టి ప్రతి రాశి వారు కూడా ఈ యొక్క కొన్ని ఈ ఈ లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం పొందటానికే ప్రయత్నం చేయండి మరి ఈ యొక్క మీన సంక్రమణంలో రవి మహానుభావుడు అట్లాగే కుజుడు శుక్రుడు బుధుడు ఈ నాలుగు గ్రహాలు కూడా కలుగు చేసేటటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు మరి ఈ రాశి యొక్క ప్రభావాలు ఏ విధంగా మనల్ని అనుగ్రహిస్తాయి అనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలియజేసుకుందాం తులారాశి తులారాశి వారికి మీనరాశిలో సూర్యుని యొక్క సంక్రమణం ద్వారా తులారాశి వారికి మిగతా గ్రహాల యొక్క సంచార రీత్యా కలిగేటటువంటి లాభ నష్టాలను గనక గమనించినట్లయితే తులారాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు హరో స్థానంలో ఉండటం అంత మంచిది కాదు అవయోగకరం వీరికి ఆరోగ్యపరంగా అట్లాగే ఆకస్మికంగా ధన నష్టం కలిగేటటువంటి పరిస్థితి అనుకోని అప్పులు చేసినందువలన అనుకోకుండా వీరికి అవమానాలు కలగటం బంధుమిత్రాదులతో కొన్ని రకములైనటువంటి వాగ్వాదాలు సమస్యలు చెలరేగి ఆ అది కోర్టుల దాకా వెళ్ళటం లేదా వీరి మధ్య కలిగినటువంటి వైరము ఒక స్థాయిని దాటి కుట్టుకొని దెబ్బలు తగిలి హాస్పిటల్స్కి వెళ్ళేటటువంటి పరిస్థితి తులారాశి వారికి అట్లాగే తులారాశి వారికి పంచమంలో ఉన్నటువంటి శని ముప్పయో తేదీ మార్చి ముప్పయో తేదీ తర్వాత ఆరో స్థానంలోకి వెళ్ళటం ద్వారా దూర ప్రాంతాలలో విదేశాలలో ఉన్నటువంటి కొంతమంది విద్యార్థులు కానివ్వండి ఉద్యోగస్తులు కానివ్వండి వారు చేసేటటువంటి వృత్తి ఉద్యోగపరమైనటువంటి కార్యాలయందు సఫలీకృతం జరుగుతుంది ఆకస్మికంగా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది ఎందుకంటే ఆరో స్థానంలో ఉన్నటువంటి రాహువు అట్లాగే ఆరో స్థానంలో ఉన్నటువంటి బుధుడు వీరిరువురు మరియు శని యొక్క రాకతో ఇంకా ఆ యొక్క స్థానం బలపడి వారు రాసి ఎవరైతే విద్యార్థులు రాతపరి వ్రాత పరీక్షలు రాస్తారో ఎవరైతే ఉన్నతమైనటువంటి విద్యలకి కొత్త ప్రదేశాలకు వెళ్ళాలనుకుంటారో వారి రాసేటటువంటి ఓరల్ పరీక్షలు కానివ్వండి రాసేటటువంటి పరీక్షల్లో విజయం సాధించడానికి ఇది అనుకూలమైనటువంటి సమయం అన్నిటికన్నా ముఖ్యంగా తులారాశి వారికి మరి మీనంలో రవి ప్రవేశం చాలా చాలా అత్యంత యోగప్రదం ఎందుకంటే లాభాధిపతి అయినటువంటి రవి ఈ తులారాశి వారికి చక్కటి ఆరోగ్య లాభాన్ని ఇస్తాడు అప్పుల్ని తీర్చిపెట్టేటటువంటి ఎవరైతే అంతకుముందు అప్పులు తీసుకుంటారో దేని గురించి అయినా సరే ఆ అప్పులు తెచ్చేసినటువంటి పరిస్థితి కలుగుతుంది సంతానం గురించి వెయిట్ చేసేటటువంటి వారికి ఆ సంతానపరమైనటువంటి ఆనందకరమైనటువంటి విషయం లభిస్తుంది సంతానపరంగా దూర ప్రాంతాల్లో ఎవరైనా ఉన్నట్లయితే ఆ సంతానపరంగా వీరికి కొంత ధనము రాబడిగా కలిగేటటువంటి అవకాశం కలుగుతుంది అట్లాగే బంధువులతో లేదా తెలిసినటువంటి వారితో గురువులతో టీచర్స్తో న్యాయమూర్తులతో ఏదైనా ఆర్థికపరమైనటువంటి ఫైనాన్స్ మ్యాటర్స్కి సంబంధించినటువంటి ఫైనాన్షియర్స్తో కానివ్వండి బ్యాంకు ఉద్యోగస్తులతో కానివ్వండి మీరు ఆకస్మికంగా ధన విషయార్థమై మాట్లాడుతూ మాట్లాడుతూ అగ్రెసివ్నెస్తో ఉండి ఉన్నట్టుండి గొడవపడేటటువంటి పరిస్థితులు కూడా కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి సంఘంలో ఈ మూడో తారీఖు మార్చి ఏప్రిల్ మూడో తారీఖు తర్వాత కుజుడు తొమ్మిదో స్థానం నుంచి పదో స్థానం నీచ స్థితిలోకి వచ్చినప్పుడు వీరు ఉద్యోగ రీత్యా అక్కడే ఉండాలి అని చాలా మంది అనుకుంటారు కానీ వారికి అక్కడ సరైనటువంటి సాటిస్ఫాక్షన్ గా ఉండేటటువంటి ధనము అవతల వ్యక్తులు ఎవరైతే ఉద్యోగాలు ఇస్తారో వారి నుంచి కలక్కపోయేసరికి వారు కొంత ఇబ్బందులకు గురయ్యి వారు అనుకున్నటువంటి కోరికలకి ఆ ధనం సరిపోక వారు కొంత మానసికంగా ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి దాని ద్వారా వారు అక్కడి నుంచి కొత్త ప్రదేశాలకు వెళ్ళాలని కోరుకోవటం అది కూడా విఫలం కావటం వీటి ద్వారా వీరు కొంత మానసికంగా ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి కలుగుతుంది అట్లాగే ఆరో స్థానంలో ఉన్నటువంటి ఈ రవి శుక్ర రవి బుధ రాహుల వలన ఈ ఉద్యోగస్తులకి చాలా చక్కటి ఆ అప్రయత్నంగా ధనలాభం కలిగే అవకాశం ఉంటుంది ఉన్నతమైనటువంటి ఈ విద్య వైద్య విద్యార్థులకు కానివ్వండి వైద్య ఉద్యోగులకు కానివ్వండి వారు కనిపెట్టేటటువంటి కొత్త కొత్త ఔషధాలతో వారి కీర్తి ప్రతిష్టలు బయట ప్రపంచాలకు కూడా వెళ్ళి మంచి గుర్తింపు లభించేటటువంటి పరిస్థితి కూడా ఈ రవి మహానుభావుడు కలుగు చేస్తున్నాడు ముఖ్యంగా ముద్రణాలయాలు అట్లాగే వార్తా పత్రికలు ఎవరైతే ఈ యొక్క యూట్యూబర్సు లేకపోతే ఈ యొక్క మీడియేటర్సు ఏజెన్సీసు బ్రోకర్లు ఇట్లా ఏ రకంగా అయినా సరే వీరందరికీ కూడా కొంతవరకు ధనపరంగా లాభం కలుగుతుంది వ్యవహారికంగా వీరికి గవర్నమెంట్ సంస్థల నుంచి కూడా కొంత గుర్తింపు లభిస్తుందని చెప్పుకోవాలి అయితే భార్యాభర్తల మధ్య అసౌకర్యవంతమైనటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి కాబట్టి వీరు శుక్రులు నీచస్థి ఉచ్చస్థితిని పొంది వక్రీగమన స్థితిలో స్థానంలో ఉండటం ద్వారా వీరికి కొంత ఆగమ్య గోచరంగా ఉంటుంది భా భార్యాభర్తల మధ్య కొంత సుముఖత ఉండదు శారీరక సౌఖ్యం దెబ్బతింటుంది దాని అట్లాగే వీరికి ఉన్నటువంటి కొన్ని ఆర్థికపరమైనటువంటి సమస్యల వలన కూడా బంధువులలో చిన్న చూపు కలగటం వీరు ఆత్మన్యూనతా భావాన్ని కలిగి ఉండటం ద్వారా కొంత ఎంతో రక ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండాల్సినటువంటి వీరి యొక్క శారీరక మానసిక స్థితి కొంతవరకు డల్నెస్ వైపుకి వెళ్ళి వీరు కొంత ఆర్థికంగా నష్టపోయేటటువంటి పరిస్థితులు ముఖ్యంగా ఎవరైనా అడిగారు కదా అని చెప్పి ఈ తులారాశి వారు ధన్మని అప్పు చేసినా సరే వారికి ఇవ్వటం మానుకోండి లేదా అధికమైనటువంటి ధన లాభం వస్తుంది అని చెప్పి మాత్రం ఆ అప్పులు ఇవ్వడం మానేసేయండి ఉన్నటువంటి అప్పులు తీర్చుకోవడానికి ఇది ఒక సరైన సమయంగా భావించండి కంపల్సరీ తెలిసిన వ్యక్తుల ద్వారా కానీ లేకపోతే మీరైనా సరే ఉద్యోగ లాభసిద్ధి ద్వారా కానీ అప్పులు తీర్చుకునే మార్గం సుగమం అవుతోంది అని మనం భావించవచ్చు కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి చాలా వరకు గ్రహస్థితి అనుకూలంగా ఉందనే చెప్పుకోవాలి కుజగ్రహ నీచస్థిత దశమగా భావంలో ఉండటం ద్వారా ఈ గృహ సంబంధిత విషయాలలో అన్నాదమ్ముల మధ్య వారి యొక్క భార్యాభర్తలు అంటే ఎవరైతే అన్నాదమ్ముల యొక్క భార్యలు ఉంటారో వారికి కానివ్వండి మీ యొక్క కుటుంబంలో కానివ్వండి బా మీ భార్యతో కొంత అప్రస్తుతమైనటువంటి విషయాల ఎందు కొంత గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి కొంతవరకు జాగ్రత్త వహించి ఆచితూచి మాట్లాడటం ద్వారా అట్లాగే సంతానపరమైనటువంటి విషయాల్లో కూడా కొంత లాభార్జన కలగడానికి అవకాశం ఉంటుంది ఏదేమైనప్పటికీ కూడా వీరు గురుగ్రహానికి కుజగ్రహానికి కాస్త దానం చేయటం లేదా తులారాశి వారు గురుగ్రహ పాశుపత హోమం కానివ్వండి లేకపోతే కుజగ్రహానికి సంబంధించినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర అష్టోత్రాన్ని నిత్యము పారాయం చేసుకోవడం ద్వారా కొంతవరకు వెసులుబాటు ఉంటుంది ఎందుకంటే ఈ యొక్క తులారాశి వారికి పన్నెండో స్థానంలో కేతు ఉండటం ద్వారా అర్థమయ్యి అర్థం కాని పరిస్థితుల్లో వీరికి పరిస్థితులు గోచరిస్తూ ఉంటాయి ముఖ్యంగా ఉద్యోగ విషయంలో వీరు కొన్ని ఇబ్బందులు అనుకోని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది గట్టిగా శ్రమించి స్వయం కృషితో గనక మీ యొక్క బుద్ధి వికాసాన్ని జ్ఞానంతో జోడించి ముందుకు వెళితే గనక చక్కటి ప్రతిభావంతులై ఉన్నత ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది అని చెప్పవచ్చు తులారాశి వారికి చక్కగా ఉంది భయపడాల్సిన అవసరం లేదు ఓం శ్రీమాత్రే నమ